అంటే ఈ సంవత్సర కాలం అంతట్లో కూడా మనము ఎలాగ జీవించాం, మనం ఏం చేసాం, మన పరిస్థితులు ఏంటి అనేది ఒక్కసారి మనం సరిచేసుకోగలిగితే ఒక నూతనమైన సంవత్సరంలో మరలా ఒక నూతనమైన తీర్మానముతో మనం ప్రవేశించగలుగుతాం. కాబట్టి ఈ రాత్రి మన గత జీవితాన్ని విడిచిపెట్టి ఒక క్రొత్త జీవితంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. కారణం ఏంటో తెలుసా? అందుకే మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనుషులందరూ కూడా ఒక క్రొత్త ధనాన్ని కోరుకుంటూ ఉంటున్నారు. ప్రతిదీ క్రొత్తదే కావాలి ఈ రోజుల్లో. చూడండి, ఒక క్రొత్త అంటే పాత సంవత్సరం నుంచి కొత్త సంవత్సరంలోకి వెళ్ళే ముందుగా ఈ క్రొత్త సంవత్సరంలో అందరూ కూడా అంటే సాధ్యమైనంత వరకు వీళ్ళందరూ కూడా నూతనమైన సంవత్సరంలో ప్రవేశించే ముందుగా అన్నీ క్రొత్తవి కోరుకుంటున్నారనమాట. అందుకనే వారు ఉన్న ఇంటిని